Hi hello నమస్తే, welcome to Sweet Mom Recipes and Vlogs. ఈరోజు వీడియోలో మా ఇంటిలో వినాయక చవితి పూజ ఎలా జరుపుకున్నాము, మా అపార్ట్మెంట్లో ఎలా జరుపుకున్నాము అనేది, డే వన్ డే టూ రెండు రోజుల పూజలు కూడా ఎలా జరుపుకున్నాం, నేను ఏమేమి ప్రసాదాలు చేశాను అన్నీ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. రండి, నా వీడియో అయితే ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వినాయక చవితి ముందు రోజు అంతా క్లీనింగ్ చేసుకునండి. పొద్దున్నే లేచి అన్నీ మళ్ళీ క్లీనింగ్ అన్నీ చేసేసుకుని మళ్ళా నేనైతే స్నానం చేసేసండి. తర్వాత పూజ అయితే ఇలా చేసుకున్నాను అనమాట. పూజ చేసుకుని తర్వాత పీటకిని పాలవెల్లి ఉంటుంది కదండి, పాలవెల్లికి కూడా పసుపు అది రాసి బొట్లు పెట్టేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. ఇంకా ప్రసాదాలు చేసుకుందాం కదా అని ఇంకో మినపప్పు గారెలకండి, ఇవి శనగలు అనమాట. రెండు రకాల శనగలు నానబెట్టాను అనమాట ప్రసాదాలకి. ఒక పక్కనేమో పులిహారకి రైస్ అయితే పెట్టానండి. పాల తాలికలు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. తర్వాత శనగలు కూడా కుక్కర్లో పెట్టానండి. ఇలా అన్ని ప్రసాదాలు కూడా ఇలా చేసుకున్నాను. పులిహార, ఈ తర్వాత ఇవేమో కుడుములు అండి. తర్వాత ఇవేమో బెల్లం తాలికలు అంటాం కదా, అది చేశానండి. ఇదేమో శనగలు, రెండు రకాల శనగలు అయితే నేను తాలింపు పెట్టి పెట్టుకున్నాను అనమాట. తర్వాత గారెలు కూడా చేశానండి ప్రసాదము. తర్వాత ఇదేమో మనం రైస్లోకి కందిపప్పు కట్టు అంటాం కదా, అదనమాట. ఇవన్నీ కూడా నేను ఇలా ప్రసాదాలు చేసి రెడీగా పెట్టుకున్నాను అనమాట. మా హస్బెండ్ వచ్చేటప్పటికి, మా హస్బెండ్ వాళ్ళ కంపెనీలో వినాయకుడు ఉంటారండి, అక్కడ కూడా పూజ చేయాలి కదా, అక్కడ వాళ్ళు చేసి వచ్చిన తర్వాత ఇక్కడ మేము స్టార్ట్ చేస్తామన్నమాట. ఇంట్లో పూజ చేసుకుని వచ్చేటప్పటికి నేను అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టాను అనమాట. వచ్చినాక మేము అలా ఇంట్లో పూజ చేసుకుంటామండి. అలా అనమాట. నేను మొత్తం అవన్నీ కూడా ఇలా రెడీ చేసేసి పెట్టానమాట. తర్వాత మా ఇద్దరు బాబులు కూడా ఇలా పాల వెల్లకి అన్నీ కట్టేశారండి. ఇలాగా మొక్కజొన్న పొత్తులు, ఫ్రూట్స్, పళ్ళు అవన్నీ కట్టాను. నేను అయితే ఇలాగా వినాయకుడికి బొట్లు పెట్టేసి రెడీగా అయితే పెట్టానండి. అన్నీ రెడీ చేసి పూజకు కావాల్సినవన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ప్రసాదాలు కూడా అన్నీ రెడీగా అన్ని బౌల్స్లో వేసేసి ఇట్లా నేనైతే ప్రసాదాలు రెడీ చేశానండి. మా వారు వచ్చినాక పూజ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇట్లా వినాయకుని వ్రతకల్పం బుక్ ఉంటుంది కదండి, బుక్ చదువుకుని మొత్తం మా పిల్లల బుక్స్ అని మనకు కావాల్సిన ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇలా దేవుడి దగ్గర పెట్టి పూజ అయితే మేము స్టార్ట్ చేసామన్నమాట. పూజ చేసుకున్నామండి. ఆ వినాయకుని వ్రత కల్పం బుక్ ఉంటుంది కదా, అది చదువుకున్నాం అనమాట. చదివిన తర్వాత మేము హారతి అది కూడా మా హస్బెండ్ ఇచ్చేసారనమాట. ఇట్లా హారతి ఇచ్చి మేము హారతి తీసుకున్న తర్వాత తర్వాత అక్షింతలు అవి మనము పూజ చేసిన అక్షింతలు మనం వేసుకోవాలంటారు కదండి, వేసుకుని లేకపోతే ఇట్లా సాయంత్రం పూట చంద్రుని చూస్తే అపవాదం ఏదైనా వస్తుంది అని అంటారు కదా, అందుకనేసే ఇంకా మనం కంపల్సరీగా వ్రతము చేసుకున్న తర్వాత అక్షింతలు అయితే మనం వేసుకో వేయించుకోవాలండి. ఇట్లా మా హస్బెండ్ చేత వేయించుకుని మా అందరం కూడా ఆశీర్వాదం అయితే తీసుకున్నాం అనమాట. మా ఇంట్లో అయితే ఇలా అయ్యిందండి. సాయంత్రము మా కింద అపార్ట్మెంట్లో కూడా పూజ అయితే చేస్తామన్నమాట. గణేష్ని పెడతామండి. అంటే లాస్ట్ ఇయర్ పెట్టామన్నమాట, ఈ ఇయర్ కూడా పెట్టుకుందామని మొత్తం డెకరేషన్ అంతా ఇలా చేసి అరేంజ్ చేశారనమాట. మా వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడా అపార్ట్మెంట్లో ఉన్న లేడీస్ జెంట్స్ కూడా అందరం కూడా ఒకే మాట మీద ఉండి ఎట్లా పూజ అయితే చేసుకుంటామండి. గణేష్ని పూజ అందరు కూడా కలిపి దీపం వెలిగించడం అని అట్లా ప్రతి ఒక్కటి కూడా అందరం కలిపే చేస్తామండి. ఇక్కడ జెంట్స్ అందరు కూడా ఆ దీపం అయితే వెలిగించారండి. మేము లాస్ట్ ఇయర్ అయితే మేము లేడీస్ వెలిగించామన్నమాట. ఈ సంవత్సరము వీళ్ళు వెలిగించారండి. అట్లా తర్వాత వినాయకుని వ్రతకల్పం పుస్తకం ఉంటుంది కదండి, అది చదువుకున్నాం అనమాట. చదివి మళ్ళీ పూజ అంతా చేసుకున్నాం అనమాట. ఇది మేము ఎన్ని రోజులు పెడితే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు చూస్తామన్నమాట. ఆ రోజే పూజకు కావాల్సినవన్నీ చేసుకుని తర్వాత ప్రసాదాలు కూడా చేసుకుంటామండి. చేసి పూజ అయితే చేస్తామన్నమాట. అలా ఎన్ని ఒక ఐదు రోజులు అయితే ఐదు రోజులు, సెవెన్ డేస్ అంటే సెవెన్ డేస్, నైన్ డేస్ అయితే నైన్ డేస్ అట్లా పెట్టుకుంటామంట. ప్రతి ఒక్కరు కూడా ఒక టైం అంటూ పెట్టుకుంటామండి. ఎనిమిది గంటల కన్నా సెవెన్ థర్టీ కన్నా ఈవినింగ్ రావాలని పెట్టుకుంటామన్నమాట. ప్రతి ఒక్కరు కూడా వస్తారండి. కిందకు వచ్చి అన్ని ఫ్యామిలీస్ వస్తాయన్నమాట. వచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తామండి. ఇట్లా ఆ డే కూడా మేమందరం కూడా వచ్చి కిందకు వచ్చి అందరం కూడా చేసుకోకుండా ఆ ఫస్ట్ డే అయితే పూజ అయితే ఇలాగ అయిపోయిందండి. ఇది నేను సెకండ్ డే అనమాట. సెకండ్ డే అంటే నేను మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత ఏమైందంటే మాకు కుడుములుని ఏంటంటే శనగలు ఉండిపోయాయి అనమాట. అవి నేను టిఫిన్ కింద ఉప్మా కింద చేసేసానండి. తర్వాత పునుకుల కింద వేసి తర్వాత చట్నీ కొబ్బరి చట్నీ చేసి ఇలాగా టిఫిన్ అయితే మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదేనండి. ఉప్మా టిఫిన్, తర్వాత పునుగులు అండి, కొబ్బరి చట్నీ అనమాట. మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇలా చేశానండి. లంచ్కి మళ్ళా నేనైతే టమాటా రైస్ చేద్దాం కదా అనేసి ఇదిగోండి ఇది మీల్ మేకర్ కర్రీ చేశాను అనమాట. కర్రీ లంచ్లోకి అనమాట మీల్ మేకర్ కర్రీ. ఇది టమాటా రైస్కి టమాటాలు తర్వాత తర్వాత మన మసాలా సామాన్లు ఉంటాయి కదా అవన్నీ వేసి వేగిన తర్వాత మనం వాటర్ పోసి మరుగుతున్నప్పుడు రైస్ అయితే బియ్యం కడిగేసేసి తర్వాత ఉడికిందో లేదో చెక్ చేసుకోవడానికి మనం ఇలా ఏంటంటే గెరిటె పెడతామండి. మనం అంటుకోకపోతే ఉడికినట్టు లెక్క అనమాట. నేను అలా చూస్తానండి. అలా ఇది ప్రసాదం కూడా తర్వాత కొంచెం ఉన్నదనమాట. కొంచెము హారిది అంటాం కదా, అదే అండి బెల్లం తాలికలు అంటాం కదా, అది ఉంటేనే అట్లా కొంచెం పాలేసి మళ్ళీ కాసాను అనమాట. అట్లా అది స్వీట్ కింద చేశానండి. ఇదిగోండి ఇక్కడ అంటుకోలేదు కదా, ఇంకా ఉడికిపోయినట్టే అని నేనైతే ఆఫ్ చేసేసాను అనమాట. ఇది టమాటా రైస్ ఇలా అయితే చేశానండి. మా లంచ్లోకి అయితే టమాటా రైస్ అండి. ఇదేమో మీల్ మేకర్ కర్రీ. తర్వాత ఇది పాల హారిది అంటాం కదండి, పాల తాలికలు అనమాట, బెల్లం తాలికలు అండి. ఇది మా లంచ్ అనమాట.
ఆ తర్వాత మేము ఈవినింగ్ అయితే నేను మళ్ళా మేము మూడో రోజు తీస్తాను అనమాట. సెకండ్ డే నేను పూజ అయితే నేను ఇక్కడ రవ్వ కేసరి స్వీట్ అయితే చేశానండి. చేసి ప్రసాదం అయితే పెట్టి నేను అయితే పూజ చేసుకున్నాను అనమాట. సాయంత్రం పూజ చేసుకుని మళ్ళీ మేము కింద రెండో రోజు కింద కింద కూడా పూజ చేస్తారండి, వేరే ఫ్యామిలీ చేస్తారనమాట. మేము ఒక్కొక్కరు ఒక్కో రోజు చేస్తామనుకున్నాం. ఈ రోజు అయితే సెకండ్ డే అయితే ఇక్కడ ఇక్కడ ఉన్నారు కదండి, ఇక్కడ కూర్చున్నారు కదా, వాళ్ళే ఈరోజు పూజ అనమాట. వాళ్ళే ప్రసాదాలు అవి తెస్తారండి. మొత్తం మా అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరం కూడా మేమండి అనమాట. ఇలా అందరం కూడా ఈవినింగ్ అలా దిగి కూర్చుని అందరం కూడా వస్తామన్నమాట. ఇట్లా ప్రతి డే అలాగే చేసుకుంటాం. ఎన్ని రోజులు ఉంచితే అన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరం కూడా అలానే వచ్చి పూజ అయితే చేస్తామండి. అట్లా అన్ని రోజులు ఉంచాలంటే అన్ని రోజులు ఉంచి మేము లాస్ట్ డే అయితే మొత్తం సెలబ్రేషన్స్ చేస్తామండి. ఆ రోజు అన్నదానము చేసేసుకుని తర్వాత మేము నిమజ్జనం చేస్తామన్నమాట. ఇది సెకండ్ డే పూజ అండి. అన్నీ కూడా లాస్ట్ ఇయర్ అయితే నేను వీడియో పెట్టానండి, చూడండి. మొత్తం అన్నీ కూడా మేము అపార్ట్మెంట్ వచ్చి ఎనిమిది ఎయిట్ ఇయర్స్ అవుతుందనమాట. ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా కలిసిమెలిసి అయితే ఉంటామండి. మా అపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరం కూడా అందరూ కలిసిమెలిసి ఉంటామండి. సెకండ్ డే పూజ అయితే ఇలా చేసామన్నమాట. తీర్థ ప్రసాదాలు అందరికి ఇచ్చి ఇలాగా చేశారనమాట అండి. సెకండ్ డే అయితే ఇలా అయ్యిందండి. నేను మిగతా మిగతా అన్ని రోజులు ఇది కూడా పూజ అయితే పెడతానండి. నా వీడియో చూడండి. తర్వాత హారతి కూడా ఇలా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి మొత్తం అందరూ ఇలా తీసుకుని తర్వాత ఇలా చేస్తామన్నమాట. తీర్థ ప్రసాదాలు అయితే తీసుకుంటామండి. ఈరోజు ప్రసాదం అయితే సెకండ్ డే ప్రసాదం అయితే ఇదేనండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి మీ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలండి. Thank you for watching.